హాయ్ అండి. మా పాపకైతే పేలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను ఒకసారి వీడియో కూడా పోస్ట్ చేశాను. పేలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఏదైనా హోమ్ రెమెడీ చెప్పండి అనేసి. చాలా హోమ్ రెమెడీస్ కూడా ట్రై చేశానండి. అల్లము, వెల్లుల్లిపాయ, నిమ్మకాయ రసము, వేపాకు ఇలా చాలా ట్రై చేశాము. దేనివల్ల యూజ్ లేదు. ఇది కూడా షాంపూ డ్రాప్స్ వాళ్ళ నాన్నగారు ఇక్కడ ఆయుర్వేదం షాప్ ఉంటే అక్కడ నుండి తెచ్చారు. ఇది రాసినా ఏం యూజ్ లేదండి, అస్సలు తగ్గట్లేదు. వాళ్ళ నాన్నగారు అయితే గుండు చేయించి మన గోల, నేనైతే వద్దనేసి అందుకే యూట్యూబ్లో అయితే వెతికాను. ivrea అనే షాంపూ ఒకటి అయితే కనిపించిందండి. ఇదైతే చాలా బాగా పనిచేసిందండి. అప్లై అంటే ఇది పొడి జుట్టు మీద అప్లై చేయాలి. ఫస్ట్ స్నానం చేయించేసి జుట్టు అంతా ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఈ షాంపూ మొత్తం పాయలు పాయలు తీసి షాంపూ మొత్తం రాయాలండి. అంటే మొత్తం స్కాల్ప్ బుర్రకంతా బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక అంటే ఎక్కువసేపు ఉంచండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచండి. మా పాప అయితే 15 మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచుకోలేదు, దురదేసేస్తుంది అనేసి. బాగా రాసిన తర్వాత పేలన్నీ అలా రాలిపోయాయండి. నిజంగా చాలా నాకైతే ఆశ్చర్యంగా ఉంది. అలా రాలిపోయి బాగా తగ్గాయండి. పేలన్నీ అయితే మాత్రం చచ్చిపోయాయండి, కానీ నీళ్ళు అలా ఉండిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్.